నమస్తే, నేను Vamsi, welcome to news chips. మాల్దీవులు ఈ పేరు గత రెండు సంవత్సరాల నుంచి ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా వినిపిస్తోంది. సో మహమ్మద్ ముయిజు అధికార పగ్గాలు చేపట్టినప్పటి నుంచి మాల్దీవుల పేరు, ఒకప్పుడు మాల్దీవులు అంటే పర్యాటకం గుర్తొస్తే ఇప్పుడు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తుంది. ఏ క్షణం ఏం జరుగుతుందో మాల్దీవుల్లో అనేది ప్రపంచమంతా చర్చించుకుంటుంది. ఈ నేపథ్యంలోనే ఒక పిడుగు లాంటి వార్త మాల్దీవులను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఈ పిడుగు లాంటి వార్త నుంచి బయటపడాలంటే ఒక్క భారత్ తప్ప ఎవరూ కూడా మాల్దీవుల్ని రక్షించలేని పరిస్థితి. సో మాల్దీవుల్లో కొత్త సర్కారు ఎప్పుడైతే ఆ పగ్గాలు చేపట్టాలనుకు పట్టిందో అంతకుముందు నుంచి కూడా, అంటే అధికారంలోకి రావటం కోసం ఇండియా అవుట్ అంటూ ఏ నినాదాన్ని అయితే ఎత్తుకుందో ఈరోజు ఇండియా కాపాడు అని చెప్పి దేహి అని అభ్యర్థించే పరిస్థితికి మాల్దీవులు చేరుకుంది. సో ఏం జరిగింది, ఏంటి, మాల్దీవులు ఎందుకు ఉక్కిరిబిక్కిరి అవుతుంది, భారత్ తప్ప ఎవరు మాల్దీవుల్ని ఎందుకు కాపాడలేరు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. దీనికన్నా ముందు అసలు ఒకసారి మాల్దీవుల గురించి మనం తెలుసుకుంటే, దక్షిణాసియా దేశం హిందూ మహాసముద్రంలో ఈ మాల్దీవులు ద్వీపంగా ఉంటుంది. ఈ దేశం సుమారు పదకొండు వందల తొంభై పగడాల దీవుల సమూహమని చాలామందికి తెలుసు. ఇందులో కేవలం రెండు వందల దీవుల్లో మాత్రమే ప్రజలు జీవిస్తారు. నూట అరవై నాలుగు దీవులను పర్యాటక రిసార్ట్స్గా ఆ దేశం అభివృద్ధి చేసింది. ఒక రకంగా చెప్పాలంటే ఆ రిసార్ట్స్గా అభివృద్ధి చేయడంలో భారత పాత్రే ఉంది. మౌలిక వసతులన్నీ కూడా మన భారతదేశమే కల్పించింది. ఆసియాలోనే అతి చిన్న దేశం మాల్దీవులు. ఇప్పుడు ఓ పెద్ద సమస్యను ఎదుర్కొంటుంది. ఆ సమస్య మరేదో కాదు, రుణాలు. మాల్దీవుల ఆర్థిక వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది, అప్పుల్లో కూరుకుపోయింది. ఆ దేశం భారీగా రుణాలను తీసుకుంది. ఇప్పుడు వాటిని చెల్లించడానికి నానా కష్టాలు పడుతుంది. ఒక రుణ బకాయిని వచ్చే నెలలో మాల్దీవులు చెల్లించాల్సి ఉంది. అది కూడా ఎంతో తెలుసా? రెండు కోట్ల యాభై లక్షల డాలర్లు, అంటే రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయల రుణ బకాయిని అక్టోబర్లో మాలీ చెల్లించాల్సి ఉంటుంది. ఈ రుణం బాండు హోల్డర్లకు మాలీ చెల్లించాలి. మాల్దీవులు ప్రభుత్వం జారీ చేసిన ఇస్లామిక్ సుకక్ బాండ్లను కొనుగోలు చేసిన వారే ఈ బాండ్ హోల్డర్లు. అయితే ఇప్పుడు ఆ రుణాలను చెల్లించే పరిస్థితి మాలీకి లేదు. ఇప్పుడు ఆ దేశం వద్ద విదేశీ మారక నిధులు కూడా కరువయ్యాయి. ప్రస్తుతం మాల్దీవుల వద్ద నలభై నాలుగు కోట్ల నలభై లక్షల డాలర్ల విదేశీ మారక నిధులు మాత్రమే ఉన్నాయి. అయితే ఇంత గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్న మాలీ ఏం చేయబోతుంది అంటే ఎక్కడా కూడా అప్పు పుట్టని పరిస్థితి మాల్దీవులకు కనపడుతుంది. ఇక వచ్చే నెలలో అత్యవసర దిగుమతులకు కొంత వాళ్ళు అమౌంట్ అయితే వాడుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మాల్దీవుల పరిస్థితి అస్తవ్యస్తంగా తయారైందనే చెప్పాలి. అర్జెంటుగా రుణాలు ఏ దేశము కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ప్రపంచ బ్యాంకు కూడా చేతులెత్తింది. ఇక పాత మిత్రుడి కోసం ఇప్పుడు మాల్దీవులు చూస్తుంది. ఆ పాత మిత్రదేశం ఎవరు అని అనుకుంటున్నారా? అది భారతే. ఇరు దేశాల మధ్య సంబంధాలైతే పూర్తిగా దెబ్బతిన్న వేళ మాల్దీవులకు భారత్ సహాయం చేస్తుందా అంటే ఖచ్చితంగా సహాయం చేస్తుందనే చెప్పాలి. నవంబర్లో అధికారంలోకి ముయిజు వచ్చిన తర్వాత ఇండియా అవుట్ అంటూ, అంటే నేను వీడియోలో మీకు ఏదైతే ముందు చెప్పానో ఇండియా అవుట్ అంటూ ప్రచారాన్ని హోరెత్తించి అధికారాన్ని చేపట్టి మాల్దీవులను అస్తవ్యస్తం చేశాడు. భారత్ మాల్దీవులను ఆక్రమించుకుంటుందని ఆరోపణలు కూడా గుప్పించాడు. అటువంటి మొయిజు ఇప్పుడు భారత్కు రాబోతున్నాడు, కాళ్ల బేరానికి రాబోతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే భారత ప్రధానిని కలిసి కాపాడమని వేడుకోబోతున్నాడు మొయిజు. ఇక భారత సైనికులను కూడా అప్పట్లో తరిమేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ సైనికులను అప్ప మాకు పంపించండి, మేము శరణు వేడుతున్నామంటూ కూడా వేడుకునేందుకు ముయిజు భారత్కు రాబోతున్నాడు. సో ఇదంతా జరగబోయేది పక్కన పెడితే అసలు ఇప్పుడు మాల్దీవులను కాపాడుకోవాల్సిన అవసరం భారత్కు ఏమొచ్చింది అనేది మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇంత విషం చిమ్మింది, ఒక ఒకవైపు భారత్పై విషం చిమ్మింది, భారత ప్రధానిపై విషం చిమ్మింది, భారతీయులు ఎవరు కూడా అక్కడికి వెళ్ళలేదు. మన సెలబ్రిటీలందరూ కూడా బాయ్కాట్ మాల్దీవులు అంటూ హ్యాష్ ట్యాగ్తో హోరెత్తించిన సందర్భాలను కూడా చూసాం. అటువంటి ప్రమాదకరమైన మాల్దీవులను ఇప్పుడు మళ్ళా ఎందుకు కాపాడుకోవాల్సి వస్తుంది అంటే, అక్కడ మనం కాపాడకపోతే మాల్దీవుల్లో చైనా అదేవిధంగా కొన్ని ఉగ్రమూకలు తిష్టవేసి మాల్దీవులను ఆక్రమించుకుంటే భారత్కు గడ్డు పరిస్థితులు ఎదురవుతాయి. సో ఈ నేపథ్యంలోనే భారత్ ఖచ్చితంగా మాల్దీవులకు సాయం చేయాల్సి ఉంటుంది. మాల్దీవుల ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవాల్సిన అవసరమైతే భారత్కు ఉంది. సో అందుకోసమే భారత్ కాపాడే ప్రయత్నమే చేస్తుంది. కానీ ఈసారి కొన్ని కండిషన్స్ అయితే ఖచ్చితంగా పెడతారు. ఇక మన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ దీనిపై పూర్తిగా దృష్టి సారించినట్టు కూడా తెలుస్తుంది. ఈసారితో మాల్దీవులు సెటరేట్ అవ్వటం ఖాయం. భారత్లో భారత్ బాయ్కాట్ అనే నినాదంతో మాల్దీవుల పర్యాటక వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది. ఎవరు కూడా ఇప్పుడు పర్యాటకంగా మాల్దీవులకు వెళ్ళట్లేదు. సో వీటన్నింటిపై కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతాయి. ఒకసారి అంటే ఒకసారి దెబ్బతిన్న తర్వాత శరణు కోరితే భారత్ ఎవరినైనా కరుణిస్తుంది. సో పక్క దేశం మాల్దీవులను కూడా భారత్ ఖచ్చితంగా శరణు కోరారు కాబట్టి ఖచ్చితంగా కరుణిస్తుంది. ఆ రుణాలను కూడా తీర్చేసే ప్రయత్నం భారత్ చేస్తుంది. ఆ తర్వాతైనా మాల్దీవులు బుద్ధిగా ఉంటే ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉంటాయంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.